జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలపై రాజకీయ పార్టీలన్నీ దృష్టి సారించిన వేళ G three media నిర్వహించిన తాజా ఎగ్జిట్ పోల్స్ కీలకంగా మారాయి. మా ప్రత్యేక సర్వే ప్రకారం ఈ నియోజకవర్గంలోకాంగ్రెస్ పై భారీ ఆధిక్యం కనిపిస్తోంది. సర్వే వివరాల్లోకెళ్తే కాంగ్రెస్ నలభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా శాతం ఓట్లను సొంతం చేసుకునే అవకాశం ఉన్నట్లు ప్రజాభిప్రాయం వ్యక్తం చేసింది. ఇక రెండో స్థానంలో నలభై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం ఓట్లతో బీఆర్ఎస్ నిలిచేలా అంచనా వెలువడింది. అయితే గమనార్హంగా గత ఎన్నికలతో పోలిస్తే బీఆర్ఎస్ లో గణనీయమైన పడిపోవడం స్పష్టంగా కనపడుతోంది. బీజేపీ చూస్తే కేవలం ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు మాత్రమే రానున్నాయని మా సర్వే చెబుతోంది. ఇతర అభ్యర్థులు కలిపి రెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓట్లు పొందే అవకాశం ఉంది. ఈ సర్వేలో ముఖ్యంగా యువత, మహిళలు, మిడిల్ క్లాస్ ఓటర్ల అభిప్రాయాలను విశ్లేషించాం. స్థానిక సమస్యలు, అభివృద్ధి అంశాలు, నేతల వ్యక్తిగత ఇమేజ్ ఇవన్నీ పరిగణలోనికి తీసుకున్న తర్వాత రూపొందించిన సమగ్ర నివేదిక ఇదే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు పైచేయి సాధిస్తారు? అధికారాన్ని మళ్లీ ఎవరు నిలబెట్టుకుంటారు? ఈ ప్రశ్నలకు సమాధానమివ్వడంలో G three media exit polls కీలక సూచనలు అందిస్తున్నాయి. ఇది G three media voice of truth ప్రత్యేక సర్వే రిపోర్ట్.